Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, సెప్టెంబర్ రెండు, రెండు వేల ఇరవై ఐదు. దైవిక జ్ఞానం. ఈనాటి ధ్యానాంశం దైవిక జ్ఞానం. ఈనాటి వాక్య భాగంగా సామెతలు గ్రంథం మూడవ అధ్యాయం ఒకటి నుండి పన్నెండు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఒకడు తాను చేయబోవునది హృదయములో యోచించుకొనును, యెహోవా వాని నడతను స్థిరపరచును. సామెతలు పదహారవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మేముండే ప్రాంతంలో పరిసరాల కాలుష్యాన్ని నివారించే ఒక ప్రాజెక్టును ప్రారంభించే విషయమై మా సంఘంలో ఒక తీర్మానం తీసుకోవడానికి మేము ప్రయత్నిస్తున్నాము. నేను ఈ విషయాన్ని నా అనుదిన ప్రార్థనలో ప్రభువు ముందు పెట్టాను. కాలుష్య నివారణకై ఒక క్రొత్త ప్రాజెక్టును ప్రారంభించే బదులు ఇప్పటికే దానిని గూర్చి శ్రద్ధ తీసుకుంటున్న వారి సంక్షేమం గురించి ఎందుకు శ్రద్ధ తీసుకోకూడదు అని ప్రభువు నాతో మాట్లాడారు. ప్రభువు నడిపింపు ద్వారా మా పట్టణంలో చెత్తను సేకరించే వారి కోసం ఒక మెడికల్ క్యాంపును నిర్వహించాలని మేమందరం నిర్ణయించాము. చెత్తను సేకరించే వాళ్ళు సమాజానికి వెలకట్టలేని సేవలను అందిస్తున్నారు, కానీ సమాజం వారిని గుర్తించడం లేదు. అయితే మెడికల్ క్యాంపు నిర్వహించడానికి కావలసిన నిధులను సమకూర్చడం మా ముందున్న పెద్ద సవాలు. విరాళాలు ఇవ్వడానికి ఆసక్తి చూపే కొందరిని, అలాగే స్వచ్ఛందంగా సేవ చేసే కార్యకర్తలను సంప్రదించాం. ప్రభు సహాయం ద్వారా విరాళాలు ధారాళంగా సమకూరాయి. డాక్టర్లు, నేత్ర వైద్య నిపుణులు స్వచ్ఛందంగా తమ సేవలు అందించడానికి ముందుకొచ్చారు. మా పట్టణ పురపాలక సంఘ అధికారులు పూర్తి సహకారాన్ని అందించారు. అలాగే సంచార వైద్య పరీక్షల వాహనాలు కూడా సమకూరాయి. ఆ క్యాంపుకు హాజరైన వారికి మంచి భోజనంతో పాటు వారు పనిచేసేటప్పుడు వారికి అవసరమైన పరికరాలు కూడా ఉచితంగా అందించాం.
మేము చేసిన ఈ కార్యం ద్వారా మేము దేవుని ప్రేమను పంచడానికి మరియు దేవుని సృష్టిని పరిశుభ్రంగా ఉంచడానికి ప్రయాసపడుతున్న వారి పట్ల శ్రద్ధ చూపడానికి దేవుడు మమ్మును వాడుకున్నాడు. మా స్వశక్తి చేత చేయడానికి మాకు అసాధ్యమైన ఈ కార్యం ప్రభు కృప మరియు నడిపింపు ద్వారా మాకు సులభ సాధ్యమైంది. నేటి ధ్యానం: నాకు నడిపింపు అవసరమైనప్పుడు నా సమస్యలను దేవుని ముందు పెడతాను. ప్రార్థన. ప్రభువా, మా ప్రణాళికలను నిర్వహించడానికి మాకు నడిపింపును, జ్ఞానాన్ని అనుగ్రహిస్తున్నందుకు నిన్ను స్తుతిస్తూ కృతజ్ఞతలు అర్పిస్తున్నాము. ఇతరులకు నీ ప్రేమను చూపడానికి మాకిచ్చిన అవకాశాలకై వందనాలు. ఆమేన్. ప్రార్థనాంశం: చెత్తను సేకరించేవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు నీహాల్ కూరే, శ్రీలంక. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.